Hi friends, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఒకటి సేల్కి అయితే వచ్చింది. ఇది ఎక్కడుంది, దీని కొలతలు ఏంటి, అన్ని పూర్తి వివరాలు అయితే చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ముప్పై ఇంటూ యాభై ఒకటి సైజులో నూట డెబ్బై గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. అది మెట్ల ల్యాండింగ్ అండి. ఇదంతా సిట్అవుట్ ఏరియా. ఇది సబ్మెర్సిబుల్ పంప్ అండి. ఇది ఇది నార్త్ వైపు సొందండి, మూడున్నర అడుగులు ఉంటుంది. అక్కడే కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చేసారు. ఈ సిట్అవుట్ ఏరియా వచ్చి పదిహేను ఇంటూ పది సైజులో ఉంటుందండి సిట్అవుట్ ఏరియా అంతా కూడా. ఇదంతా టేక్ డోర్ అండి. ఇది ఫ్రంట్ అంతా టేక్ డోరు, కంబైన్డ్ విండో కూడా ఇచ్చారండి. ఇది ఒకసారి అయితే డోర్ తీసుకుని లోన్ చూపిస్తాను మీకు. ఇది two by four vitrified tiles అయితే యూస్ చేశారు. ఇదన్నీ కూడా సీలింగ్ కూడా బాగుంది. దీని సైజ్ వచ్చేసి పద్దెనిమిది ఇంటూ పదిన్నర సైజులో ఉంటుందండి. హాల్ అంతా కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగానే ఇచ్చారు ఇందులో. ఇదంతా కూడా హాల్ అండి ఇది. అది టీవీ యూనిట్ అండి. అలాగే నార్త్ వైపు ఒక డోర్ కూడా తీసుకున్నారండి ఇది. అలాగే డైనింగ్కి హాల్కి మధ్యలో ఒక డిజైన్ కూడా ఇచ్చేసారండి. అది డైనింగ్ ఏరియా. సీలింగ్ కూడా బాగుందండి, డైనింగ్లో బాగా ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఒకసారి చూపిస్తాను, చూసుకోండి ఒకసారి. సీలింగ్ కూడా బాగుందండి. మాస్టర్ బెడ్రూమ్లో బాగా చేయించారు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మీకు పంతొమ్మిది పద్నాలుగున్నర ఇంటూ పన్నెండు సైజులో ఉంటుందండి. సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు. అలాగే వెస్ట్ వైపు కూడా ఒక విండో ఇచ్చారండి దీనికి. ఇదిగోండి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఒకసారి చూపిస్తాను మీకు ఇది. ఇదిగోండి అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ వచ్చేసి మీకు ఏడు ఇంటూ నాలుగు సైజులో ఉంటుందండి బాత్రూమ్ సైజు. ఇక్కడ ఒక వెంటిలేటర్ ఒకటి తీసుకున్నారు. కమోడ్స్, ట్యాప్స్ ఇవన్నీ కూడా మనకు ఫిక్స్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత ఒక నైంటీ పర్సెంట్ వర్క్ అయితే అయిపోయింది. రిమైనింగ్ టెన్ పర్సెంట్ వర్క్ అయితే ఉందండి. డైనింగ్లోకి వచ్చేద్దాం. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఇదిగోండి, ఇందులో సీలింగ్ కూడా సింపుల్గా బాగుందండి, బాగా చేయించారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి పద్నాలుగున్నర ఇంటూ పది రెండు సైజులో ఉంటుందండి ఇది. అలాగే నార్త్ వైపు ఒక విండో కూడా తీసుకున్నారు, పెద్ద విండో, వెలుతురు కూడా బాగుందండి. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. వాష్ ఏరియా కింద యూస్ చేసుకోవచ్చు, లేదంటే వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు అండి అక్కడ. ఇది బాత్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఒక వెంటిలేటర్ కూడా ఇచ్చేసారు ఇందులో. పైన ఒక అటక కూడా ఇచ్చారండి, వేస్టేజ్ ఏమైనా ఉంటే వేసుకుంటాకి. బాగుంది. ఈ బాత్రూమ్ సైజు కూడా మీకు ఆరున్నర ఇంటూ నాలుగు సైజులో ఉంటుందండి. సీలింగ్ అంతా కూడా కలర్ కాంబినేషన్ బాగానే చేయించారండి, బాగుంది. హాల్లోకి వచ్చేద్దాం. ఇదంతా కూడా హాల్ అండి ఇది. ఇది డైనింగ్ ఏరియా అండి ఇది. ఇదంతా ఓపెన్ కిచెన్ తీసుకున్నారండి. కిచెన్ కూడా బాగానే ఉందండి, పార్టీషన్ కింద ఇచ్చారు. ఇదంతా సెల్ఫ్లు తీసుకున్నారండి. అన్నీ కూడా పైన కూడా స్టోరేజ్ పర్పస్ సెల్ఫ్లు ఉన్నాయండి, బాగున్నాయి. You type platform తీసుకున్నారండి. ఇదంతా గ్రానైట్తో కిచెన్ ప్లాట్ఫామ్లో బాగుంది. స్టీల్ సింక్ అయితే ఇచ్చారు. ఈస్ట్ వైపు ఒక విండో కూడా ఇచ్చారండి దీంట్లో వెలుతురు కోసం. కిచెన్ సైజ్ వచ్చేసి మీకు ఎనిమిది ఇంటూ ఎనిమిది సైజులో ఉంటుందండి కిచెన్ సైజు. అలాగే దేవుడు, ఇది దేవుడిదండి ఇది. పూజ రూము ఎనిమిది ఇంటూ నాలుగు సైజులో ఉంటుందండి పూజ రూము. ఈస్ట్ వైపు ఒక విండో కూడా ఇచ్చారు. అది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది డైనింగ్ అండి. డైనింగ్ కూడా పన్నెండు ఇంటూ తొమ్మిది సైజులో ఉంటుందండి ఇది. ఇది కిచెను. ఇప్పుడు బయటకు అయితే వెళ్దాం ఒకసారి. పైన కూడా ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇది ఎక్కడ ఉందంటే బొమ్మూరు రాజమండ్రిలో అయితే ఉంటుందండి ఇది. ముప్పై ఇంటూ యాభై ఒకటి సైజులో నూట డెబ్బై గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. దీని రేట్ వచ్చేసి మీకు అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఇంకా మాట్లాడుకోవచ్చు అండి, తగ్గిస్తారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి ఇది. ఎవరికైనా లోన్ కావాలన్నా లోన్ అవుతుందండి. దీని లోన్ కూడా పెట్టుకోవచ్చు.
నైన్ బై ట్వెల్వ్ పిల్లర్స్తో కన్స్ట్రక్ట్ చేశారు మొత్తం అంతా కూడా. అక్కడ అయితే వాటర్ ట్యాంక్ కూడా వస్తుంది. బట్టలు ఆరేసుకుంటే అన్నీ ఇచ్చేసారండి దీనికి. బాగుందండి ఇది. ఫార్టీ ఫీట్ రోడ్స్ అండి ఫ్రంట్ అంతా కూడా. కార్ పార్కింగ్ అంతా కూడా బయట పెట్టుకోవాలండి దీనికి. ఇదిగోండి, అంతా forty feet roads, forty feet roads అండి. కార్ పార్కింగ్ బయట పెట్టుకోవాలి దీనికి. లోన్ అవైలబిలిటీ కూడా ఉంటుందండి. మీ ప్రొఫైల్ బేసిక్ పెట్టి ఉంటుంది. కావాల్సిన వారు స్క్రీన్ మీద నెంబర్లకి ఫోన్ చేయండి.